ysrcp ఘోర పరాభవం నుంచి తెలుగుదేశం పార్టీ పాఠాలు నేర్చుకున్నట్టుగా కనిపించట్లేదు. ఎన్నికల్లో ఏకపక్షంగా వ్యవహరించి ప్రజాస్వామ్యాన్ని పూర్తిలో తుంగలో తొక్కేసి అనుకున్నట్టుగా సీట్లు సాధించడమే తమ లక్ష్యంగా అప్పుడు ysrcp వ్యవహరించింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే తీరుని ప్రదర్శిస్తుంది. వాస్తవానికి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నవి మున్సిపల్ ఉప ఎన్నికలు. గతంలో గెలిచినటువంటి వాళ్ళు వివిధ కారణాలతో ఆ సీటు ఖాళీ చేసినటువంటి కారణంగానే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో కొన్ని మేయర్ స్థానాలకి, మరికొన్ని డిప్యూటీ మేయర్ స్థానాలకి, ఇంకొన్ని చోట్ల అడపాదడప చిన్న చిన్న పదవులకి ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో కూడా పూర్తి స్థాయిలో ఆధిపత్యం ప్రదర్శించాలని, తమ మాటే గెలవాలని, తాము కోరుకున్నటువంటి వాళ్ళకే పీఠం రావాలని తెలుగుదేశం పార్టీ ఆశించడం అత్యాశలా కనిపిస్తుంది. ఇది అత్యంత ఆసక్తికరంగా కనిపిస్తుంది. వాస్తవానికి ఈ పదవులకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు గెలుచుకుంటున్నటువంటి పదవులకి దాదాపుగా ఏడాదిన్నర లోపు మాత్రమే గడువు ఉంది. ఏడాదిన్నర లోపు గడువు ఉన్నటువంటి పదవుల కోసం ఎంతగా కొట్లాటకు దిగుతున్నటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఏకంగా ఒక ఎమ్మెల్సీనే కిడ్నాప్ చేశారు అనేటువంటి స్థాయిలో ప్రచారం సాగినటువంటి వైనం ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితి ఏ పార్టీకి శ్రేయస్కరం కాదని ysrcp అనుభవాలు చెబుతున్నాయి. ఏకపక్షంగా మొత్తం ఒక మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని స్థానాలను ఏకగ్రీవం చేసేసుకున్నా, లేకుంటే ఎన్నికలు జరిగినటువంటి స్థానాలన్నీ అధికారాన్ని ఉపయోగించుకుని కైవసం చేసుకున్నా అవన్నీ ఆ పార్టీకి అక్కడికొచ్చిన దాఖలాలు లేవు. స్థానిక సంస్థలన్నింటా తమ ప్రతినిధులే, తమ పార్టీ వాళ్లే, తమ మాటే చెల్లుబాటు అయినప్పటికీ కూడా అదేమీ వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడలేదు. సాధారణ ఎన్నికలు వచ్చేసరికి భంగపడాల్సి వచ్చింది. బోర్లా పడాల్సినటువంటి పరిస్థితికి ఆ పార్టీ చేరింది. స్థానిక సంస్థల్లో సంపూర్ణ ఆధిక్యం ఉన్నప్పుడు కూడా సాధారణ ఎన్నికల నాటికి చతికిల పడాల్సినటువంటి దుస్థితిని ysrcp ఎదుర్కొంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థలన్నింటా తమ వాళ్లే ఉండాలనేటువంటి ఆతృతలో వైఎస్ఆర్సీపీలో గెలిచినటువంటి వాళ్ళందరికీ కండువా కప్పి వాళ్ళని మళ్ళీ తమ పార్టీ నాయకులుగా ప్రొజెక్ట్ చేసేటువంటి పరిస్థితికి రావడం ఇప్పటికే TDP లో ఒక కుదుపు కుదుపుతోంది. TDP నేతలను అసంతృప్తికి గురి చేస్తుంది. 5 ఏళ్ల పాటు TDP కోసం పనిచేసినటువంటి పార్టీ శ్రేణులను నిరాశలోకి నెడుతుంది. తామంతా పార్టీని అధికారంలో తీసుకురావడానికి కృషి చేస్తే ఇప్పుడు ysrcp నేతలకి కండువాలు కప్పి తమ నెత్తిన పెట్టే పరిస్థితి వచ్చిందన్నట్టుగా చాలామందే మాట్లాడుతున్నారు. ఇలాంటి చేరికల మీద అసంతృప్తులు సొంత పార్టీలో ఉన్నటువంటి తరుణంలో ఆయా స్థానాల్ని కైవసం చేసుకుని అంతా తమ వైపే ఉన్నారని చాటుకోవడానికి తెలుగుదేశం పార్టీ పడుతున్నటువంటి తపన ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇది ఆ పార్టీకి మేలు చేస్తుందా, లేదంటే ysrcp అనుభవరీత్యా మరోసారి TDP పుట్టి ముంచేందుకు తోడ్పడుతుందా అన్నది భవిష్యత్తులో జనమే సమాధానం చెప్తారు. కానీ స్థానిక ఎన్నికల కోసం ఇంతగా ఆతృతపడి ఈ రీతిలో అధికార దుర్వినియోగాన్ని పాల్పడి ఈ రీతిలో ఏకపక్షంగా మార్చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు మాత్రం తెలుగుదేశం పార్టీకి ఏ మాత్రం శ్రేయస్కరం కాదని చెప్పొచ్చు. ఏ పార్టీ, తెలుగుదేశానికే కాదు ఏ పార్టీకి కూడా ఇలాంటి పరిస్థితి మేలు చేయదని మాత్రం స్పష్టంగా చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.